జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి జిల్లా పరిషత్ ఎన్నికల్లో బీజేపీ, గుప్కార్ అలయన్స్లు పోటాపోటీగా ఉన్నాయి. మొత్తం 280 స్థానాలకు గాను ఇప్పటికీ వెల్లడైనటువంటి ఆధిక్యతల్లో బీజేపీ 43 స్థానాల్లో ఆధిక్యతలో ఉండగా, గుప్కార్ అలయన్స్ కూడా 43 స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. జమ్మూ కాశ్మీర్లో మొత్తం 20 జిల్లాల్లోనూ ఒక్కొక్క జిల్లాకు 14 చొప్పున 280 స్థానాలు ఉన్నాయి. అన్ని చోట్ల పేపర్ బ్యాలెట్ తోటి ఓటింగ్ జరగటంతో మొత్తం కౌంటింగ్ జరగటం, ఫలితాలు రావటం లేట్ అవటానికి అవకాశం ఉంది. ఎన్నికలు జరిగినటువంటి తీరుగాని మనం చూస్తే, ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు సక్రమంగా పాల్గొనటానికి, ప్రచారం చేసుకోవటానికి అవకాశం లేని విధంగా తన ఏకఛత్రాధిపత్యంతో ప్రచారం చేసుకోవటానికి అవకాశం వచ్చే విధంగా బీజేపీ వ్యవహరించింది. ఎన్నికలు హఠాత్తుగా ప్రకటించింది. ఎన్నికలు ప్రకటించడానికి ముందు ప్రతిపక్ష నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి పార్టీలు ప్రతిపక్ష నాయకులు, నేషనల్ కాన్ఫరెన్స్, అట్లానే మెహబూబా ముఫ్తీ వీరంతా కూడా నిర్బంధంలో ఉన్నారు. ఆ నిర్బంధం నుంచి విడుదల చేసిన తర్వాత హఠాత్తుగా ఎన్నికలు ప్రకటించారు. ఎన్నికలు ప్రకటించిన తర్వాత కూడా నాయకుల్ని, ఎన్నికల్లో పాల్గొంటున్న వాళ్ళని, ఆయా పార్టీల నాయకుల్ని గృహ నిర్బంధంలో ఉంచారు. భద్రత పేరుతోటి రకరకాల పేర్లతోటి నిర్బంధంలో ఉంచారు. కక్షసాధింపు చర్యలతో భాగంగా వాళ్ళ మీద రకరకాల పేర్లతోటి ఎంక్వైరీల్ని, వివిధ సంస్థల్ని ఉసిగొల్పారు. మొత్తం అలయన్స్కు నాయకుడిగా ఉన్నటువంటి ఫరూక్ అబ్దుల్లా మీద మనీ లాండరింగ్ కేసు పెట్టి ఆయన మీదకి ఈడీని, ఇతర బృందాల్ని పంపించి కేసులో ఇరికించి ఆయన ఆస్తులను కూడా కొన్నింటిని అటాచ్ చేయించారు. ఈ విధంగా రకరకాలైనటువంటి పేర్లతోటి నాయకుల్ని వేధించడం, నిర్బంధించడం చేశారు ప్రతిపక్ష నాయకుల్ని. బీజేపీ స్వేచ్ఛగా ప్రచారం చేసుకుంది. కేంద్ర నాయకులను కూడా ఢిల్లీ నుంచి పిలిపించి ఎన్నికల్లో ప్రచారం చేయించింది. మొత్తం రాజకీయ రంగం అంతా కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయడానికి కావాల్సిన విధంగా బీజేపీ ఏర్పాట్లు చేసుకుంది. ఎన్నికలు 8 దశలుగా జరిగినాయి. 25 రోజుల పాటు ఎన్నికలు జరిగినాయి. 8 దశలుగా జరిగినటువంటి ఎన్నికల్లో చలికాలం అయినా తీవ్రమైనటువంటి చలి, మంచు కురుస్తున్న ఓటర్లు బాగానే కదిలి ఓటింగ్లో పాల్గొన్నారు. ఫలితాలు అటు ఇప్పుడు చూస్తే పోటాపోటీగా ఉన్నాయి. చివరికి ఏ విధంగా ఫలితాలు వస్తాయి అనేది వేచి చూడాల్సి ఉంది.